అందుకే దేవుడు అంటున్నాడు, నువ్వు ప్రభువా ప్రభువా అని పిలిచినంత మాత్రాన నీకు పరలోక రాజ్యం లేదు సుమా. మరి ఎవరికి పరలోక రాజ్యం అంటే ఆయన చిత్త ప్రకారం ఎవరైతే జీవిస్తారో, ఆయన ఇష్టాన్ని ఎవరైతే నెరవేరుస్తారో, ఆయనకు నచ్చిన జీవితాన్ని, యేసు ప్రభు వారికి నచ్చిన జీవితాన్ని, ఆయన మెచ్చుకునే జీవితాన్ని ఎవరైతే జీవిస్తారో వారికి మాత్రమే పరలోకమని ప్రభువు స్పష్టంగా దైవ గ్రంథంలో సెలవిస్తా ఉన్నారండి. స్పష్టంగా తెలియజేస్తా ఉన్నారు. ఎవరికి పెడితే వారికి పరలోక రాజ్యం లేదు. బాప్తిస్మం తీసుకున్నంత మాత్రాన నీకు పరలోకం దొరకదు. కానీ ప్రభు చిత్తాన్ని నెరవేర్చాలి, ఆయన ఇష్టాన్ని నెరవేర్చాలి, ఆయన మనస్సు ఏమిటో తెలుసుకుని ఆయనకు నచ్చినట్లుగా జీవించాలి తప్ప నా ఇష్టానుసారంగా బ్రతుకుతాను, నాకు పరలోక రాజ్యం ఇచ్చేయంటే దేవుడు ఏమాత్రమే ఇవ్వడండి. ఈ లోకంలో ఒక భర్త అనుకుంటాడు, నా భార్య నాకు నచ్చినట్లు జీవించాలి, నేను మెచ్చినట్లు బ్రతకాలి, నా ఇష్టాన్ని నెరవేర్చాలనుకుంటాడు. అదేవిధంగా భార్య అనుకుంటుంది, నా భర్త నాకు నచ్చినట్లుగా ఉంటే ఎంత బాగుండు అనుకుంటుంది. ఇలా ఈ లోక సంబంధమైన మనుషులే ఒకరి ఇష్టాన్ని ఒకరు నెరవేర్చేవారుగా ఉంటే పరలోక సంబంధమైన దేవాది దేవుడు మరి తన ఇష్టాన్ని నెరవేర్చకపోతే ఊరుకుంటాడా చెప్పండి? తనకిష్టమైన జీవితాన్ని జీవించకపోతే దేవుడు ఊరుకుంటాడా? ఈ లోకంలో మనుషులుగా మన పిల్లలు మన మాట వినకపోతేనే ఎంతో బాధపడిపోతాం. మరి మనము దేవుని మాట వినకపోతే దేవుడు ఎంత బాధపడుతున్నాడో, దేవుడు మన గురించి ఎంతగా పరితపిస్తున్నాడో ఈనాడైనా ఎప్పుడైనా ఆలోచించారా? ఇందుకే లోక సంబంధులు అనగా ఎవరు? లోక సంబంధులు అనగా సాతాను కల్పించినటువంటి పద్ధతులను, సాతాను కల్పించినటువంటి తంత్రములను, అపవాది కల్పించిన పద్ధతులను, దేవునికి విరోధంగా చేస్తున్నటువంటి దుర్మార్గమైన సాతాను సంబంధమైన కార్యములను ఎవరైతే జరిగిస్తూ ఉంటారో, దేవునికి విరోధముగా దేవునికి నచ్చని పనులు ఎవరైతే చేస్తారో వారందరూ కూడా లోక సంబంధులట, అపవాది సంబంధులు, సాతాను యొక్క సంబంధులని దేవుని వాక్యం సెలవిస్తుంది. నా మాటలు కాదు సుమా, నా సొంత మాటలు, నా సొంత జ్ఞానం ఏమాత్రం పనికిరాదండి. కేవలం దేవుని మాట ఉన్నది ఉన్నట్లుగా మాత్రమే బోధించాలి. అపవాది కల్పించిన పద్ధతుల్లో ఎవరైతే నడుస్తారో వారందరూ కూడా లోక సంబంధులు, లోకములో జరిగే కార్యాలన్నీ కూడా కల్పించిన వాడు సాతానుడు. సాతానుడు. ఈ లోకము సాతాను యొక్క కబంధ హస్తాల్లో బంధించబడి ఉందండి. ఈ లోకమంతా సాతాను యొక్క హస్తాల్లో ఉంది. అందుచేతనే ఈ లోకాన్ని సాతానుడు రాజ్యం ఏల్తా ఉన్నాడు. అందుకే ఒకసారి యేసుప్రభు వారిని సాతాను శోధించింది. ఈ లోక రాజ్యములను వాటి మహిమను ఆయనకు చూపించింది. దేవాలయ శిఖరం మీదకి తీసుకెళ్ళిపోయింది. ఈ లోకరాజ్యం లోక లోకాలని లోకరాజ్య మహిమలన్నీ చూపి, ఈ లోకమంతా నాది, నీవు నా కాళ్ళకు మొక్కుతే ఈ లోకాన్ని నీకు ఇచ్చేస్తానని యేసుప్రభు వారినే శోధించిన వాడు సాతానుడు. మరి నిన్ను నన్ను విడిచిపెడతాడా? నిన్ను నన్ను అంత తేలిక వదిలేస్తాడా? ఒకసారి ఆలోచించండి. ఏమాత్రము నువ్వు నీకు లూజు మనస్సున్నా, ఏమాత్రం నీ మనసు తేడాగా ఉన్నా, ఏమాత్రం నువ్వు అటు ఇటుగా ఉన్నా వెంటనే నిన్ను ఒక బందీగా చేసేసుకుంటాడు సాతానుగాడు. మన పక్కనే ఉంటాడు. ఎవరిని మృంగుదునా, ఎవరిని లాగేసుకుందునా, ఎవరిని నా ప్రపంచంలోనికి తీసుకెళ్ళి తీసుకెళ్ళిపోదునా అని సిద్ధంగా మన కోసం కాచుకొని ఉన్నాడండి. స్నేహితుల ద్వారా రావచ్చు సాతానుడు, కుటుంబ సభ్యుల ద్వారా రావచ్చు, బంధువుల ద్వారా రావచ్చు, ఇరుగు పొరుగు వారి ద్వారా రావచ్చు. ఎవరో ఒకరి ద్వారా సాతానుడు నిన్ను ప్రేరేపించి నిన్ను వాడి యొక్క కబంధ హస్తంలోకి లాక్కోవడానికి, నిన్ను, నీ జీవితాన్ని, నీ కుటుంబాన్ని సర్వనాశనం చేయడానికి, దేవుని నుండి నిన్ను దూరం చేయడానికి సాతాను శత విధాలుగా ప్రయత్నం చేస్తూనే ఉంటాడండి, ప్రయత్నం చేస్తుంటాడు.